Praise the Lord. నేటి దిన వాగ్దానము: నేను ఆయన పై వస్త్రము మాత్రము ముట్టితే బాగుపడనని తనలో తాను అనుకొని. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. అందుకే యేసును తాకిన స్త్రీని అభిమానిస్తాయి. ఆమె బలహీనమైన స్థితిలో జనసమూహం గుండా వెళ్ళడమే కాక ఆయనను సమీపించడానికి కూడా విశ్వాసాన్ని చూపించింది. ఆమె భయపడడానికి కారణం ఉంది. యూదుల ధర్మశాస్త్రం ప్రకారం స్రావ దినములలో ఆమె అపవిత్రురాలు మరియు తనను తాకుట వలన ఇతరులకు అపవిత్రం చేయడం ద్వారా ఆమె తీవ్రమైన పరిమాణాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ యేసయ్య వస్త్రము ముట్టితే బాగుపడతానని ఆలోచన ఆమెకు ఉంది. అదే ఆమెను ముందుకు నడిపించింది. ముట్టుకోవడం మాత్రమే కాదు, గట్టిగా పట్టుకోవడం లేదా అంటిపెట్టుకోవడం అనే బలమైన అర్థాన్ని కలిగి ఉంది. ఆ స్త్రీ యేసుని గట్టిగా పట్టుకుంది. ఆయన తనను బాగు చేయగలడని ఆమె నమ్మింది. ప్రార్థన. ప్రియమైన దేవా, నీ ప్రేమకు వందనాలు. నేను సిగ్గుపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. మీరు నన్ను మీ బిడ్డగా అంగీకరించి పిలుస్తున్నందుకు నీకు వందనములు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.